హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రుచికరంగా ఉండే కాకరకాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాము.
చూడండి, ఇలాంటి కాకరకాయలు తీసుకున్నాను. ఏ కాకరకాయలైనా తీసుకోవచ్చు. దీన్ని మనము ఎలా తరు తరుక్కోవాలంటే చూడండి, ఇట్లా తీసేద్దాము. తీసేసి దీన్ని ఇట్లా సగంగా చేసుకుందాం. చేసుకున్నాక దీంట్లో చూడండి, ఈ విత్తనాలు మొత్తం ఇట్లా తీసేయాలన్నమాట. చూడండి, ఇట్లా తీసేయాలి. ఇట్లా అంటే వచ్చేస్తుంది మొత్తము. మొత్తం కాయలన్నీ ఇట్లా చేసుకుందాము. చూడండి, ఇట్లా కట్ చేసేయండి మధ్యలో. ఈ విత్తనాలు దీనికి అవసరం లేదనమాట. కట్ చేసుకోవాలి. ఇట్లా సగం చేసినాం కదా, దాన్ని ఇట్లా చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. మరీ లావుగా అవసరం లేదు, సన్నగా అంటే తొందరగా వేగుతాయి కదా, అందుకని. చూడండి, మొత్తాన్ని ఇట్లా తరుక్కున్నాను. దీనికి ఏం చేశానంటే పెద్ద ఆనియన్ని ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నా బాగుంటుంది. ఇది అసలు చేదు ఉండకుండానే చేసుకుంటాము, అసలు చేదు ఉండదన్నమాట. అన్నంలో కలుపుకొని తినేదానికి చాలా బాగుంటుంది అసలు ఇదైతే. ఇప్పుడు చూద్దాం రండి ఎట్లా చేసుకోవాలో. కడాయి పెట్టినాను, దానిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుంటాను. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక స్పూన్ ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు వేసుకుందాము. చూడండి, తరుక్కున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. కొంతసేపు అట్లా వేపుకోవాలన్నమాట. త్రీ ఫోర్త్ మంట పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేపుకుందాం. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ముక్క మెత్తపడుతుంది అనమాట తొందరగా. మనము త్రీ ఫోర్త్ మంటలోనే వేయించుతున్నాము. చూడండి, కొంతసేపు చూడండి, కొద్దిగా పసుపు వేసుకుందాము. ఈ టైంలో మంట తగ్గించేసి ప్లేట్ పెట్టుకుందాం. పైన ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, సగం వేగింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆనియన్స్ ఉంది చూడండి, ఆనియన్స్ మొత్తాన్ని వేసేసుకుందాము. ఎంత ఆనియన్స్ వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇది అన్నంలో కలుపుకొని తినేదానికి కానీ చపాతీలో కానీ పెట్టుకొని తినేదానికి చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ పడుతుంది కాబట్టి టేస్ట్ బాగా పెరుగుతుందన్నమాట. ఇంకా కావాలంటే కూడా కొంచెం ఆనియన్స్ వేసుకోండి. మనము కాకరకాయలు ఎన్ని తీసుకుంటామో అంత ఆనియన్స్ తీసుకున్నా కూడా భలే టేస్ట్ ఉంటుంది. మనం చింతపండు, పెరుగు ఇలాంటివి ఏమి వేయాల్సిన పని లేదు. ఈ ఆనియన్స్ ఉండేదానివల్లే దానికి టేస్ట్ పెరిగిపోతుంది అనమాట. తినేటప్పుడు ఎక్కువ చేదు తగలకుండా ఉంటుంది. అంటే ప్లేట్ పెడతాను కొద్దిసేపు అట్లా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పెట్టుకుందాము. చూడండి, బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం బాగా వేగేంత వరకు వేపుకోవాలి. మంట మాత్రం తగ్గించే చేసుకోండి, అప్పుడు ఎక్కువ మాడకుండా కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టాల్సిన పని లేదు, ఇట్లే వేగనిద్దాము. బాగా వేగిపోయింది. కొద్దిగా కారం వేసుకుందాము. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి వేసుకుందాము, కొద్దిగా వేసుకోండి చాలు. ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ సాల్ట్ పట్టదు, కొంచెం సాల్టే పడుతుంది. చూడండి, ఇప్పుడు ముక్క చూడండి మెత్తగా అయిందో లేదో చూద్దాము. చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయింది కదా, భలే బాగుంటుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. కొంచెంసేపు అట్లా కలబెడదాం. దీని తర్వాత శనగింజల పొడి వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. అది ఎలా తయారు చేయాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సింపుల్గా టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.